ఫ్రెండ్స్, సాధారణంగా మనం కిచెన్లో ఉప్పు పెడుతుంటాం. అసలు ఉప్పు లేని ఇల్లే ఉండదు. అది చాలా కీలకమైంది. ఉప్పుని గనక మనం సరిగ్గా పెట్టాల్సిన చోట్లో, అంటే ఉప్పు డబ్బాని కానీ లేకపోతే ఉప్పు పెట్టే చోటుని కానీ మనం పెట్టాల్సిన చోట పెట్టకపోతే మాత్రం మన ఇంట్లో దారిద్రం పడుతుందంటారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, ఉప్పు అనేది మన జీవితంలో కీలకమైన భాగం. తినే ఆహారం విషయంలోనూ, మనకి తీసుకొచ్చే ఐశ్వర్యం, అదృష్టం విషయంలో కూడా. అయితే చాలామంది ఉప్పుని శనివారం నాడు తీసుకురాకూడదు అంటారు. నిజమే, శనివారం నాడు కనుక ఉప్పు తెచ్చుకున్నట్టయితే శనీశ్వరుని ఇంటికి తెచ్చుకున్నట్టే అంటారు. అలాగే ఉప్పుని చేతికి తీసుకోకూడదు అంటారు. ఎందుకనంటే గొడవలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి అని మన పెద్దలు చెప్తుంటారు. అలాగే ఉప్పుని ఉచితంగా కూడా తీసుకోకూడదు అని అంటుంటారు. అందుకే చేతిలో ఒక రూపాయి పెట్టి ఎప్పుడైనా ఉప్పు లేకపోతే ఎదురింటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని అడుగుతుంటాం. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే కిచెన్లో ఉప్పుని గనక మనం చూసినట్టయితే ఎప్పుడు కూడా మనం ఉప్పుని అలాగే నీటిని, అలాగే ఉప్పుని పసుపుని పక్క పక్కన, ఉప్పునిను నిప్పుని పక్కన పెట్ట, అంటే స్టవ్ పక్కనే ఉప్పు పెట్టుకున్నాం అనుకోండి, అది అస్సలు మంచిది కాదనమాట. దానివల్ల ఇంట్లో గొడవలు పెరిగిపోతుంటాయి, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య లేనిపోని చికాకులు ఎక్కువైపోతుంటాయి, ఏదో ఒక తలనొప్పి వస్తుంటుంది. అంటే మనకి స్టవ్ ఉంటుంది కదా, పొయ్యి, ఆ స్టవ్ పక్కన కానీ ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఉప్పు డబ్బాని కానీ ఉప్పుని కానీ పెట్టకూడదు. మీరు అనొచ్చు, మరి ఉప్పు లేనిదే వంట ఎలా అండి అని. వంట చేసేసుకున్న తర్వాత ఆ డబ్బా లోపల పెట్టేస్తాం కదా పక్కన వేరే చోట. అంతేగాని మనం ఉప్పుని స్టవ్ పక్కన అందుబాటులో ఉంటుంది కదా అని పెట్టడం చాలా తప్పు. ఉప్పు పైన ఉన్న వార్డ్రోబ్ మీద కూడా పెట్టకూడదు అనమాట. ఉప్పుని ఎక్కడ పెట్టాలి అంటే పసుపు పక్కన పెట్టాలి. ఉప్పు పసుపు పక్క పక్కన ఉండాలన్నమాట. అలాగే ఉప్పుని ఎప్పుడూ కూడా మనం ఈశాన్య మూల వైపు పెట్టకూడదు. అలాగే సింకు పక్కన కూడా ఉప్పుని పెట్టకూడదు. అలా సింకు పక్కన ఉప్పుని పెట్టామనుకోండి, అంటే చాలామంది ఒక్కొక్కళ్ళ వంటిలో ఒక్కొక్క తీరుగా ఉంటుంది కదా. మనం మామూలుగా ఏమవుతుందంటే ఉప్పు రోజు వాడతాం, రోజుకు 3-4 సార్లు వాడతాం, వంట చేస్తున్నప్పుడు వాడతాం, మజ్జిగ చేసుకుంటున్నప్పుడు వాడుతూ ఉంటాం, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా. అయితే ఉప్పుని ఎప్పుడూ కూడా మన కిచెన్లో సింక్ పక్కన కానీ, వాష్ బేసిన్ పక్కన కానీ, లేకపోతే స్టవ్ పక్కన కానీ అస్సలు పెట్టకూడదు. అలాగే పూర్తిగా మనకి south west position, south east దానిలో అంటే ఆగ్నేయం దిశ ఉంటుంది కదా, ఆ మూలకి కూడా ఉప్పుని పెట్టకూడదు. ఎందుకంటే అక్కడ మనకి ఈశాన్య మూల శివుడు ఎలా ఉంటాడు, అలాగే మనకి నైరుతి మూలన బెడ్రూమ్ మనం పెట్టుకుంటాము, అక్కడ కుబేరుడు ఉంటాడు, అలా రకరకాలు ఉంటాయి కదా. అయితే ఇక్కడ ఆగ్నేయ మూలన కనుక మనం ఉప్పు పెట్టినట్టయితే అది అగ్నిదేవుడికి అధిపతి అనమాట. ఆగ్నేయం అంటే అగ్నిదేవుడు. అందుకనే మనం మంట పెడతాం. వాస్తులో మనకు తెలిసింది ఏంటంటే మనకి ఈశాన్యం గుంట అంటారు. అంటే ఈశాన్యంలో నీళ్లు ఉండాలని. ఆగ్నేయం మంట, అర్థమైందా? అలాగే నైరుతి పెంట. ఓకే, అంటే మనం బాత్రూమ్స్, లెట్రిన్స్ అలా కట్టుకోవాలని. అలాగ వాస్తుని 4 భాగాలుగా విభజిస్తారు అనమాట. అందుకని పూర్తిగా సౌత్ ఈస్ట్ కార్నర్ అంటే మీ కిచెన్లో సౌత్ ఈస్ట్ కార్నర్లో కనుక ఉప్పుని పెట్టారంటే మాత్రం చాలా ప్రతికూలమైన ఇది వస్తుంది అనమాట. ఎప్పుడైనా మనం పెట్టాల్సింది ఏంటంటే తూర్పు వైపు పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ ఆగ్నేయ మూలకు పెట్టకూడదు అనమాట. అలా అంటే సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉప్పుని అస్సలు పెట్టకూడదు. ఉప్పుని పసుపుని పక్క పక్కన పెట్టాలి. ఉప్పుని పసుపుని గాజు సీసాలో పెడితే చాలా మంచిది. ప్లాస్టిక్లో పెట్టుకోవచ్చు, కానీ ప్లాస్టిక్ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. స్టీల్ డబ్బాలో మాత్రం వేయకండి. పసుపు ఉప్పు చక్కగా ఇంట్లో వచ్చిన వాళ్ళకి కనిపించేటట్టు పెట్టండి. అంతేకాకుండా ఉప్పుని ఎప్పుడూ కూడా మనం పూర్తిగా అయిపోయే వరకు ఉంచుకోకూడదు. ఏదో ఒకటి ఉప్పు స్పేర్ పెట్టుకోవాలన్నమాట. ఉప్పు పూర్తిగా ఇంట్లో అయిపోతే మంచిది కాదు. ఇలాగా ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కూడా తడిసిపోయి ఉండకూడదు, వాటర్ దానిలో పడకూడదు. అంటే మనం వంట చేసేటప్పుడు అది కరెక్ట్గా ఉండడం కోసం వాటర్ పడినివ్వము, కానీ వాస్తు ప్రకారంగా కూడా ఉప్పుని అలా చూసుకోవాలి. మరి విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.